బిగ్ బాస్ సీజన్ 8లో నామినేషన్స్ ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటాయన్న సంగతి తెలిసిందే. మొదటి వారంలో బేబక్క, రెండో వారంలో శేఖర్ బాషా ఎలిమినేట్ అయి వెళ్లిపోయారు. సో ఆదిత్య ఓం శేఖర్ బాషాలో మరి నిజంగానే నాగార్జున అయితే శేఖర్ బాషాను పంపించేశారు. సో ప్రస్తుతం మళ్ళీ అయితే ఎంతో చక్కగా ఎలిమినేషన్ అయితే జరిగింది. ఇప్పుడు 12 మంది ఉన్నారు. విష్ణుప్రియ, నాగమణికంఠ, పృథ్వీ, నైనిక, సీత, యష్మి, అభయ్, ప్రేరణ. వీళ్ళలో ఒకరు వెళ్ళిపోవాలి. సో ఓటింగ్స్ ప్రకారం విష్ణుప్రియ టాప్లో ఉందట. ఆమెకి 25%కి పైగానే ఓట్లు వచ్చాయి. రెండో స్థానంలో నాగమణికంఠ ఉన్నాడు, ఎందుకని తెలీదు. సో హౌస్లోకి రాకముందు వరకు అసలు నాగమణికంఠ ఎవరని తెలీదు. గేమ్తో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఫేమ్ అయితే రాబట్టేశారు. సింపతి అని మొదట్లో వచ్చిన ఆడియన్స్ మాత్రం ఎందుకో మణికంఠకి కనెక్ట్ అయిపోయారు. సో నాగమణికంఠ తర్వాత సీరియల్ నటి ప్రేరణ ఉన్నారు. ఇక నాలుగో స్థానంలో యష్మి, సోషల్ మీడియా స్టార్ నటి కిరాక్ సీత. అలాగే ఇక ఐదో స్థానంలో నైనిక, ఆరో స్థానంలో పృథ్వీరాజ్, ఏడో స్థానంలో అభయ్ నవీన్ ఉన్నారు. సో తక్కువ ఓట్స్ అయితే అభయ్ నవీన్కే వచ్చింది. లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం చివరి 3 స్థానాల్లో వాళ్ళు ఉండడంతో ఇప్పుడు ఏం జరుగుతుందా అని చూడాలి. సో ప్రస్తుతం నామినేషన్స్ లిస్ట్ తీసి గమనించినట్టయితే అభయ్ ఎలిమినేట్ అయిపోతారని తెలుస్తోంది. అతను సినిమాల్లో చాలా మంచిగా నటించారు, మంచి పేరు కూడా ఉంది. అలాంటి అభయ్ ఇప్పుడు ఆట రసవత్తరంగా సాగే టైంలో థర్డ్ వీక్లో ఎలిమినేట్ అయిపోతారా, లేదంటే సీత వెళ్ళే అవకాశం ఉంది. సీత కానీ లేదంటే మరి వీళ్ళిద్దరితో డిస్కస్ చేసి ఇప్పుడు ఆయన తీసుకున్న డెసిషనే రాంగ్ అని ప్రూవ్ అవుతుంది. ఎందుకంటే చెఫ్ అయినటువంటి నిఖిల్తో, చీఫ్ నిఖిల్తో అతను పోటీ పడాల్సి వచ్చింది. ఇద్దరిలో ఒకరు నామినేట్ కావాలని ఫైనల్ గా బిగ్ బాస్ చెప్పగా నిఖిల్తో డిస్కస్ చేసి అభయ్ వాలంటరీగా తానే వెళ్తానని చెప్పారు. సో ఒకవేళ నీకు ఓట్లు గనక తక్కువ వస్తే మరి అతను తీసుకున్న డెసిషన్ భస్మాసుర హస్తమేగా.